హాయ్ అండి. ఆడది ఇంట్లో ఒక్క పూట ఇల్లు పట్టించుకోకపోతే ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. నైటు బాగా జలుబు దగ్గు చేసి ఒళ్ళంతా వే జ్వరం వచ్చినట్టు అయిపోయిందని అంట్లో ఒకటి కడిగి అయితే పడుకున్నా. పిల్లలు ఏం చేశారో ఉల్లిపాయలు మాత్రం కట్ చేసి కింద పడేశారండి. ఈయన కోసమని అన్నం కూడా ప్లేట్లో పెట్టి పడుకున్నానండి. ఈయన వస్తే తింటాడు కదండి, పెడితే కానీ తినడండి. లాస్ట్కి అన్నం కూడా వదిలేశాడనమాట. ఇంకా ఇట్లయితే ఏం మనశ్శాంతిగా పడుకుంటామండి, బాగున్నా బాగోకపోయినా అయ్యో అన్నం తినరు కదా అన్న మనసులో ఇదే పడిపోయింది అనమాట. ఒక్కరోజు లేకపోతే ఇల్లు ఎంత చండాలంగా ఉంటుందో చూడండి. మళ్ళీ పైగా అది అక్కడ పెట్టావు ఇది ఎక్కడ పెట్టావు అంటారండి మామూలుగా అయినా. అసలు ఆడదానికి ఇంట్లో బాగున్నా బాగోకపోయినా ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటే మన పని మన ట్యాబ్లెట్ వేసుకుని చేయాల్సిందే, మన పని మనకి ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. అందుకే లేట్ అయిపోయిందని చెప్పేసి ముందుగా అయితే పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా అని అన్నం అయితే రైస్ కుక్కర్లో కడిగి పెట్టి క్యాలీఫ్లవర్ వండుదామని తీసి పెట్టానండి. ఇప్పుడే తలుపు అయితే తీసాను అనమాట. మనం ఎంత బాగోపోయినా ట్యాబ్లెట్ వేసుకుని మనం పని మనం ఎదురు చూస్తూనే ఉంటుందండి. ఇక ఆడదానికి ఆ దేవుడిచ్చిన వరమో మరి ఇది తెలియదు కానీ శాపము, అదేలే నేను జోక్గా అంటున్నానులేండి అన్నట్టే అనిపించిద్ది అనమాట. ఒక్క పూటైనా అయ్యో బాగోలేదు అని అనుకోవడానికి లేదు కదా. మగోళ్ళు అయితే చక్కగా వాళ్ళకి బాగోపోతే అది జలుబు చేసినా తలనొప్పి అయినా ఇంకా వాళ్ళు పడుకుని ఉంటారు, వాళ్ళకేం చక్కగా అన్నీ బెడ్ మీదకి వస్తాయి. ఆడదానికి అలా కాదండి, బాగున్నా బాగోకపోయినా లెగవాల్సిందే, చేయాల్సిందే. మన కోసం కాకపోయినా పిల్లలకి స్కూల్ పోయిద్దేమో, వాళ్ళని స్కూల్కి పంపించాలి అని మనసులో పీకుతూ ఉంటుంది కదా. అంతేనండి. ఎందుకు పొద్దున్నే ఇక లేసే బయటంతా వర్షం ఒకటే, లేచిన కాడ నుంచి ఒకటే వర్షం, నైట్ అంతా పడి ఆ పొలాలు కూడా అన్నీ మునిగిపోయినాయి అండి. పాపం రెండు సార్లు వేసారు వాళ్ళు పత్తి గింజలు, అయినా అవన్నీ నిండిపోయినాయి అనమాట. చేలన్నీ పోయినాయి పాపం, అంత పెద్ద వర్షం వచ్చింది. ఆ వర్షానికి కూడా నాకు ఇంకా బాగా చలిగా ఉందండి. ఇంజక్షన్ చేయించుకుని ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా అసలు లెగలేకపోయాను. అందుకని అనేసి ఇంకా పొద్దున్నే కూడా కాస్త నీరసంగా ఉంటే అయినా తప్పదు అన్నట్టు ఒక్కసారి ఇల్లు చూడంగానే నేనే దడుచుకుని ఇక వీడియో తీసి ఇగో ఇలా ఉంటుంది ఆడది లేకపోతే అని వీడియో తీయాలనిపించి తీసానండి. ఇలా చూపిద్దాము అని. ఇంకా మాట కూడా బాగా గొంతు వాసిపోయిందనమాట. ఇంకా మాట కూడా నాకు ఇక ఈ డబ్బింగ్ చెప్దామన్నా ఏంటో క్లియర్గా రావట్లేదు, మధ్య మధ్యలో ఆగి ఆగి చెప్పాల్సి వస్తుందన్నమాట. మళ్ళీ ఇదంతా వీడియో కోసమే కదా చేసేది అని అనుకోమాకండి. మా ఇంటి పరిస్థితి చూసి అందరు ఇంతేనా మా ఇంట్లోనేనా అని చూపిద్దామని వీడియో తీసానండి. మా శంకుపూల చెట్లు మాత్రం ఈ వర్షానికి బాగా వచ్చినాయి, అంతా మునిగిపోయింది అటువైపు.
ఇంకా ముందైతే ముందు కూర వండేసేసి ఆ తర్వాత పని చేసుకుందామని అయితే లోపలికి వెళ్ళిపోయానండి. ముగ్గు వేసుకోవాలంటే ఎంత కడుక్కోవాలంటే టైం పట్టిద్ది. చూడండి ఎక్కడ ఎక్కడే ఉన్నాయండి పిల్లల క్యారేజీ బాక్స్లో, క్యారేజీ కూడా వాటర్ బాటిల్తో సహా అట్లానే ఉంది. ఛార్జింగ్ పర్సులు ఇక మొత్తం ఏ టు జెడ్ ఇక ఏడంటే ఆడ వదిలేసారు. ఇక తిన్నవి కాడ ఆ తొక్కులతో సహా ఆడ పడేశారండి. మళ్ళీ ఆ తొక్కులు అక్కడ ఉన్నాయి అనుకోండి, వాళ్ళే వేసేది, ఇక మనం కాదు. ఏంటి ఇది ఇక్కడ వేసావు, ఇదేంటి ఈ వస్తువు ఇక్కడ పెట్టావు, ఇదేంటి అక్కడుంది, మళ్ళీ మనల్నే క్వశ్చన్ చేస్తారు వాళ్ళు. వేసింది వాళ్ళే, అదే వాళ్ళు తీసేసేయచ్చుగా. అట్లా కాదండి, అదేనండి ఇంట్లో ఆడదానికి మగోడికి ఉన్న తేడా. అదొకటి, ఇంట్లో ఉండి ఆడదానికి ఇచ్చే గౌరవం అదే. అదే బయటికి వెళ్ళి ఆడది దబా ఇచ్చి మాట్లాడిద్ది, అది నువ్వు తీయ తీయాల్సిందే అంటది. మనమేం అలా తీయలేము, చెప్పలేము. ఎందుకంటే భర్త అంటే అదొక తెలియని భయం ఏంటో. అంటే నేను ఒక్కదాన్నేనా అందరు ఇట్లానేనా ఉండేది అని అనిపించిద్ది నాకు. చాలా వరకు ఉన్నారులేండి ఇప్పుడు కూడా. అదే ఒక జాబ్ చేసే ఆడదానికి ధైర్యం వచ్చిద్ది అనమాట. అదేంటో ఆటోమేటిక్గా వాళ్ళు కూడా చేస్తారండి. మరి రూపాయి సంపాదించిద్దనో ఏమో నాకైతే తెలియదు, కానీ ఇంట్లో ఆడదాన్ని ఉన్న ఆడదానికైతే విలువైతే ఇవ్వరనమాట. అంటే అలా ఉన్నారు జనాలని చెప్తున్నానండి. మళ్ళీ అక్క మీ ఇంట్లో అంతేనా అని కాదు, మా ఆయన పని అయితే ఏమీ చేయట్లే కానండి, అంటే ఆయనకు అలవాటు లేదని చెప్తాడు. అందరికీ ఏం పుట్టంగానే అలవాటు రాదులేండి. ఇంకా బయట అంతా శుభ్రం చేసుకుని ముందు ముగ్గు అయితే వేసుకున్నానండి. మరి ముగ్గు వేసుకోవాలి కదా అని ఏయో గీతలు అయితే గీసుకున్నా. ముగ్గు తడిసిపోయింది కదా, అందుకని చేపలు ఇస్తే వేసేసాను. అలాగే మా పిల్లలకి కలిపి పెట్టాలండి, ఏంటో వాళ్ళకి అక్కడ కలుపుకోలేరంట, అదొక ఇబ్బంది వాళ్ళకి. అందుకని చెప్పేసి అన్నం అయితే చల్లారి పెట్టేస్తున్నాను. ఇంకా ఈలోపు కూర కూడా అయిపోయింది కదా, ఇంకా దోసపిండి కూడా రెడీ చేసుకుని అందులో జీలకర్ర వేసి చేస్తానన్నమాట. అరుగుదల అయిద్దంట దోశలో జీలకర్ర వేసి మనం దోశలు వేసుకుంటే పిల్లలకైనా మనకైనా అరిగిద్దంట మంచిగా. నేనైతే తినలేదులేండి దోశ, బాగోలేదు కదా అని ఇడ్లీ అయితే తెప్పించుకుని తిన్నా అనమాట. ఇంకా దోశ జోలికి వెళ్ళలేదు. ఇంకా పిల్లలకైతే దోశ వేస్తానికి రెడీ అవుతుందండి. మీ ఇంట్లో కూడా ఇట్లానే అయితే కామెంట్ చేయండి. అదిగాక దగ్గు బాగా వస్తుందండి. ఏదైనా చిట్కా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకో తెలియదు కానీ దగ్గు వస్తుందన్నమాట. నైట్ అంతా నిద్ర లేదు, ఆ దగ్గు వల్లే సగం తగ్గి తగ్గి ఏంటో గుండెల్లో నొప్పి వచ్చేసింది అనమాట. అంత వచ్చింది విపరీతంగా. ఈ చల్లదనానికి బయట నాకు ఇది పడదనమాట. వాతావరణం చల్లగా ఉన్నా పడదు, వెంటనే ఎలర్జీ లాగా వచ్చేసి ఇక దగ్గు వస్తుంది విపరీతంగా. ఇంకా పిల్లలకు కూడా క్యారేజీ అయితే కట్టి రెడీ చేసేసానండి.
ఇంకా వాళ్ళ క్యారేజీ అక్కడ రెడీ చేసి పెట్టాను అనుకోండి, వాళ్ళు వాళ్ళే రెడీ అయిపోతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ రెడీ చేసి ఇంక వాళ్ళే రెడీ అవుతారు. చూడండి మా అబ్బాయి చక్కగా టీవీ చూస్తా, ఇల్లు అయితే ఏం ఊడవు, వీళ్ళందరూ వెళ్ళినాక వీళ్ళిద్దరూ ప్రశాంతం చేసుకోవచ్చని తీరిగ్గా షూ వేసుకుంటున్నాడు మా అబ్బాయి అని చెప్పేసి. ముందైతే ఇంకా వాళ్ళంతా స్నానాలు చేసినాక అప్పుడు వేస్తా వాషింగ్ మిషను. ఇంకా వాషింగ్ మిషన్ వేసేస్తే మిగతా పని చేసుకోవచ్చు. మన పని అంతా అయిపోయేలోపు వాటిని ఆరేసుకోవచ్చని మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నానండి. ఇంకా వేసి సరిపేస్తే ఇంకా దాని పనిలో అది ఉంటుంది. ఇంక ఇది వచ్చి పెద్ద మేలు చేసిందిలేండి, మళ్ళీ ఎక్కువ శ్రమ పడకుండా బట్టలే ఒక బట్టలతోనే ఒక యుద్ధం చేసినట్టు ఉండేది ఇదివరకు అయితే. ఇంక ఈ వాషింగ్ మిషన్ వచ్చాక కాస్త పని అనేది తేలిక అయిందనమాట. ఇంక ఈ లోపు అంట్లు కడుక్కుందామని వచ్చానండి. మనకి ఎంత బాగున్నా బాగోపోయినా, ఎంత జ్వరం వచ్చినా కూడా ట్యాబ్లెట్లు వేసుకుని మరీ పనిచేసే ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కానీ మనకు తప్పదండి, అదొకటి. మనం కూడా మనశ్శాంతిగా ఉండలేం. ఇల్లు ఊడవకోకుండా ఇదంతా ఇంట్లో ఎక్కడ బట్టలు అక్కడ ఉంచి చండాలంగా ఉన్నా కూడా మనశ్శాంతిగా ఉండలేము. ముందు మనమే ఉండలేములేండి. ఎందుకంటారా, ప్రశాంతంగా పడుకోలేము, ప్రశాంతంగా ఉండలేము. అమ్మో పని ఉంది పని ఉంది, అయ్యో రోతగా ఉంటుంది అని అనిపించిద్ది. మళ్ళీ ఎవరన్నా అమ్మలక్కలు ఇంటికి వచ్చారనుకోండి, మన ఆడోళ్ళు ఆడోళ్ళే అంటున్నా నేను, మామూలుగా కాదు జరిగేది చెప్తున్నా. వచ్చారనుకోండి ఏమంటారు, ఇప్పుడు అయ్యో బాగోలేదుగా అందుకే ఎట్టా ఉంది ఇల్లు అని మన ముందు అనుకుంటారు. పక్కన అబ్బాయి వాళ్ళ ఇల్లు చూడు ఎట్టా ఉంది, ఆడి ఆడ పడేసి ఆడి ఆడి చెంతే శుభ్రం చేసుకోవద్దు, బాగోపోయినా కూడా మా అట్ట ఉంచుకుంటారా అని అంటారండి. ఇది మాత్రం కంపల్సరీ అంటారు, మన ముందు అనకపోయినా పక్కనైనా అంటారనమాట. అట్లా ఉంటుంది, అలా ఉంది. అది ఎవరైనా నువ్వైనా మేమైనా మనమైనా ఎవరైనా అంతేనండి. అసలు జరిగేది చెప్తున్నా అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు టిఫిన్ చేసిన గిన్నెలు ఇవన్నీ అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలని చెప్పేసి ముందు ఈ పనులు అయితే చేసేసుకుంటున్నా. అదొకటి అండి, నాకు ఒక అలవాటు, ఈ అలవాటు పోవట్లేదండి. ఇంట్లో పని అయితే కానీ నేను టిఫిన్ చేయను. అసలు ఎన్నిసార్లైనా ఈ పని పూజ అయితేనే అప్పుడే టిఫిన్ జోలికి వెళ్తాను అనమాట. మనశ్శాంతిగా ఆ పని ఉంచుకుని కూడా మనశ్శాంతిగా తినలేనండి. నేను ఒక్కదాన్నేనా లేకపోతే అందరూ అలాగే ఉన్నారో నాకైతే తెలీదు. మనశ్శాంతిగా తినలేను. అమ్మ ఈ పని అంతా అయిపోయాక ఆ తర్వాత తిందాం, తర్వాత ఈ పని చేసి తిందాం, ఈ పని చేసి తిందాం అని ఇదే సరిపోయిద్ది అనమాట. ఇంకా అది బాగున్నా బాగోపోయినా ఇక తర్వాత సంగతి, ఇంకా అట్లా అలవాటు అయిపోయింది.
ఇంకా గిన్నెలు, గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది కదా. నాకు అసలు ఇంకా పొద్దున్నే స్నానం చేసి చేయడమే అలవాటండి. ఇంకా అది కాకపోతే బాగోలేదని లేట్గా లేసా. ఎక్కువ శాతం అయితే ఫస్ట్ లేవగానే నేను స్నానమే చేస్తానన్నమాట. స్నానం చేసి నైటీ వేసుకుని ఇల్లు శుభ్రం చేసేసుకున్నాక ఇక చే ఇంకా అప్పుడు చీర కట్టుకుని అప్పుడు దేవుడి పూజ అవన్నీ చేసుకుంటానన్నమాట. మళ్ళీ చీపురు పట్టుకుని అవన్నీ చేస్తారా అంటే చీపురు కూడా లక్ష్మీదేవే కదండి. ఇప్పుడు గుళ్ళో కూడా మనం అలాగే స్నానాలు చేసి వచ్చి ఊడ్చి ఊడుస్తారు కదా, చీపురు కూడా లక్ష్మీదేవి. నేను అంట్లు నైటే కడుక్కుంటా, ఎంత బాగోపోయినా ఆ ఒక్క పని మాత్రం నైటే చేసుకుంటాను అనమాట. ఇంకా మిగతా పనులు ఇది తర్వాత పూజ అంతా అయిపోయాక ఇడిసిన బట్టలు పట్టుకుని వాషింగ్ మిషన్లో వేసుకుంటా. ఇంక ఇవాళ అయితే పూజ చేసే ఓపిక లేదన్నట్టు ఇంకా పూ ఇవాళ పూజ అయితే చేయలేదన్నమాట. దేవుడికి ఈరోజు నేను రెస్ట్ ఇచ్చేసానండి. ఇంకా అంట్లన్నీ అయితే కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అట్లాగే స్టవ్ కూడా కడుక్కుందామని చెప్పేసి ఇవన్నీ తీసేసి స్టవ్ కూడా నీట్ ఎప్పటికప్పుడు కడుక్కుంటేనే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే అప్పుడప్పుడు వారం తర్వాత పది రోజులు కడుక్కుంటే జిడ్డు పట్టిపోయి మనం కడగటానికి కూడా ఎక్కువ శ్రమ పట్టిద్ది అనమాట. ఇలా రోజు కడుక్కున్నాం అనుకోండి ఏది ఉండదు, ఐదు నిమిషాల్లో కడిగేసుకోవచ్చు, చక్కగా నీట్గా అయితే వచ్చేసిద్ది అనమాట. ఇది ఇది ఒక ఇది ఉన్నప్పుడు మనం మన ఇట్లా పనులన్నీ ఉంచుకుని ఇక మనశ్శాంతిగా బాగున్నా బాగోకపోయినా ఏం పడుకుంటామండి, పడుకోలేం. అదీగాక ఇంట్లో వేరే చేసే వ్యక్తి అనేవాళ్ళు లేకపోతే అస్సలు పడుకోలేము. ఎట్లయినా మనిషికి తోడుగా ఏదో ఒక పని అందుకునే వాళ్ళు ఉండాలండి. కొంతమంది మగవాళ్ళు అస్సలు పట్టించుకోరు, చేయరు కదా. లోపల ఉంటుంది వాళ్ళకి బాగోలేదు చేయలేదని, కానీ కొంతమంది పైకి వ్యక్తపరచలేరు, చేయలేరు అనమాట. కొంతమంది హెల్ప్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అది ఒక్కొక్కళ్ళ తీరుని బట్టి ఉంటుందిలేండి. మా వారికి అయితే అలవాటు లేదు అంటారులే, మనం పుట్టంగానే ఏం నేర్చుకోలేం కదండి. ఇంకా అదో మాట చెప్తాడనమాట. ఇంకా ఆయన లైట్గా వచ్చిన నైట్ మనం మేలుకుండాలి, కానీ వాళ్ళు మాత్రం పదింటి దాకా పడుకుని వాళ్ళకి లెగంగానే అన్నీ రెడీగా ఉంటాయి, వెళ్ళిపోతారు. ఇప్పుడు వాళ్ళకి తలకాయ నొప్పి వచ్చినా వాళ్ళకి పడుకున్నా చెల్లుబాటు అయిద్ది, జలుబు చేసినా పడుకున్నా చెల్లుబాటు అయిద్ది. అబ్బో ఇక వాళ్ళకి బాగోపోతే మాత్రం మన చేత మాత్రం మంచినీళ్ళు ఏంది కింద కానీ కాళ్ళు అన్నీ అది వత్తమని మనకు కూడా వాళ్ళకి బాగోపోతే మనశ్శాంతిగా ఉండలేండి. మన విషయం వేరు, ఇంట్లో మగవాళ్ళకి బాగోపోతే ఆ విషయం వేరు. మనకు కాలు చేయ ఆడదనమాట మగవాళ్ళకి బాగోపోతే, అదేంటో తెలియదు. మనం అంటే ఏదో ఒకటి తిప్పుకుంటాంలే, ఎట్టా ఒకటి చేసుకుంటాం అనుకుంటాం, వాళ్ళు ఏందో భరించలేరు, మనం కూడా చూడలేమన్నమాట. ఇంక అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా వాళ్ళు వాళ్ళు ఎట్టైనా మగవాళ్ళు కదండి, వాళ్ళకి ఇంకా అది అట్లా రాజ్యం అట్లా రాసి పెట్టుందనమాట.
ఇంకా పొయ్యి అంతా అయితే నీట్గా శుభ్రంగా అయితే కడిగేసుకున్నానండి. ఇంకా ముగ్గేసుకుంటే ఇంకా ఇక్కడ కూడా నీట్గా అయిపోయిద్ది. ఇంకా మళ్ళీ మనకి నైట్ దాకా నైట్ కడుక్కుంటా, ఎక్కువ శాతం నైటే గ్యాస్ పొయ్యి దగ్గర నీట్గా కడుక్కుని శుభ్రం చేసుకుని నేను ముగ్గులు వేసుకుని పెట్టుకుంటాను అనమాట. కాకపోతే ఈరోజు బాగోక లెగలేదని చెప్పాను కదా. ఫస్ట్ నాకు ఇల్లు ఇలా చూడంగానే ఇహా ఇట్లా ఇది చూడు ఒక్క పూట లేకపోతే ఇల్లు ఎట్లా ఉందో అనిపించి వీడియో తీయాలనిపించింది తప్పించి వీడియోల కోసం వీడియోలో తీయాలని ఏదో వీడియోల కోసం ఇట్లా చేస్తున్నారు అంటు అను అని మాత్రం అనుకోకండి. వీడియోల కోసం తన మీద తన ఆరోగ్యం చెడిపోయింది, నాకు బాగోలేదు, ఆరోగ్యం బాగాలేదని ఎవరు చెప్పుకోరండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక వీడియోకి నాకు కామెంట్ చేశారు, వీళ్ళు వీడియోల కోసం ఇలా చేసేది, వీళ్ళు ఏం రోజు చేయరులే అంటే, రోజు చేయకపోతే మనం తినటానికి, పిల్లల స్కూల్కి, ఇవన్నీ ఇంట్లో పనులన్నీ ఎలా సాగుతాయండి? మనకి ఏదో ఒకటి కామెంట్ పెట్టాలని అలా పెట్టకూడదండి. మనం ఏదో ఇంట్లోనే ఉంటూ ఇలా వీడియో తీస్తూ యూట్యూబ్ మనకి మంచి ఆఫర్, మంచి ఇది ఇచ్చింది, ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఇచ్చిందండి. ఎంతోమందికి ఈ యూట్యూబ్ వల్ల పైకొచ్చిన వాళ్ళు, ఎంతోమంది ఆర్థికంగా నిలబడిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అంతేగాని వీడియోల కోసమే వీళ్ళు చేసేది చెందేది, ఇంట్లో చేసేదే వీడియో తీసి పెడతారు తప్పించి వీడియోల కోసం చేస్తున్నారంటే కొంతమంది చేసేవాళ్ళు ఉంటారేమో కానీ అందరినీ అదే దృష్టితో చూడకూడదండి. అందుకని నేను చెప్తున్నాను, నాకు బాగోకే నేను ఇలా ఉంది అని చెప్పి చూపించడం కోసమే, ఒక్కరోజు మనం లేకపోతే ఇల్లు అనేది ఎలా ఉంటుంది అని చూపించడం కోసమే వీడియో తీయటం అయితే జరిగింది. ఇంకా పొయ్యి అంతా శుభ్రంగా కడుక్కొని ఇలా ముగ్గు అయితే వేసుకున్నా. చూడండి, మొత్తం గ్యాస్ కట్ట అంతా మొత్తం శుభ్రం చేసుకున్నాను అనమాట. ఇంకా నేను దోశ అయితే తినలేదని చెప్పానుగా. ఇంకోండి మగోళ్ళు చూడండి, వాళ్ళ ఇష్టం, తొమ్మిది పది అయినా కూడా ఇంకా పడుకునే ఉన్నాడు. మనకైతే అట్లా కుదరదుగా, మన పని మనకి ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇప్పుడు డైనింగ్ టేబుల్ కూడా తుడుచుకురావాలి. చూడండి, డైనింగ్ టేబుల్ ఎక్కడ పడితే ఆడున్నాయి అనమాట. ఇంకా అన్నీ ఒకసారి లైన్లో పెట్టి వీటిని కూడా అన్నీ శుభ్రం చేసుకోవాలి. మరి ఇవన్నీ మనం చేయకపోతే ఎక్కడిదండి, ఎక్కడ జరుగుద్ది చెప్పండి. మనకు బాగున్నా బాగోపోయినా ఈ తప్పదు, అంతే.
ఇంకా సా నేను నేను చెప్తున్నానని కాదు, నేను సిజేరియన్ చేయించుకుని కూడా పది రోజులు కూడా కూర్చోలేదండి. పదో రోజు నుంచే, ఎందుకంటే అటు అమ్మకి హెల్త్ బాగోక నాకు చేయడానికి వచ్చి తనకు కూడా హెల్త్ బాగోక ఇంకా చేయలేకపోయింది. అందుకని నేను పది రోజులు కూడా కూర్చోలేదండి. ఏదో సింపతి కోసం చెప్పట్లేదు. పదో రోజు నుంచి నా పని నేను చేసుకుంటా. ఈ రోజుకి కూడా నాకు ఐదు నెలలు వెళ్ళి ఆరు వచ్చినాయి సిజేరియన్ చేసి, అంతే అనమాట. కానీ ఈ రోజుకి కూడా నేను ఒక్కరోజు కూడా కూర్చుని రెస్ట్ తీసుకుంది లేదు. ఎప్పుడైనా సాగే వాళ్ళకి సాగిద్దండి. ఇక సాగదు మనకి కూర్చుంటే జ ఇంట్లో మనం కూర్చుంటే పని చేసేది ఎవరు లేనన్నట్టు ఏదైనా తప్పదనమాట. ఇంకా అలా చేసుకుంటూ పోవాల్సిందే. ఇప్పుడు రెస్ట్ తీసుకునే వాళ్ళకి రెస్ట్, రెస్ట్ లేకపోతే రెస్ట్. ఇంకా అన్నిటికీ భగవంతుడే ఉండాలని ముందుకైతే నడవాలండి. నేను ఏదో సింపతి కోసం చెప్పట్లా, జరిగింది చెప్తున్నాను అనమాట. ఇంకా చేసేవాళ్ళు ఎవరు లేకపోతే ఏం చేస్తామండి, ఇంకా తప్పదు కదా అన్నట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. కానీ ఆ దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడే కాస్త జలుబు దగ్గు అనేది చేసిందిలేండి. అది కూడా నా పొరపాటే. మొన్న ఏడు శనివారాలు చేసేటప్పుడు బాగా ఎండగా ఉందని చెప్పి, ఈ ఎండలో మనం చన్నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది, వేడి నీళ్ళు అయితే ఇంకా చెమట పడుతుంది అని చన్నీళ్ళు పోసుకున్నా నాకు పడదు. అయినా పోసుకోవడం వల్లే నాకు గొంతు నొప్పి విపరీతంగా ఇక జలుబు దగ్గు ఇవన్నీ చేయడం అయితే జరిగినాయి అనమాట. అలా నేను చేసుకోవడం వల్లే నాకు వచ్చింది. పడినప్పుడు మెదలకుండా ఉండొచ్చు కదండి. ఏ మన ఆడవాళ్ళు ఊరినే ఉంటాం, ఏదో ఒకటి చేయాల్సిందే. ఇంకా అట్లాగే కృష్ణుడి దగ్గర కూడా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కూడా ఎంతో దమ్ము వస్తుందన్నమాట. ఇంకా అందుకే కట్ చేసి కట్ చేసి డబ్బింగ్ చెప్పాల్సి వస్తుంది. ఇంక ఇల్లు అవి కూడా తుడుచుకుని ఇక స్నానానికి వెళ్దామని చెప్పేసి ఇంకా స్నానం చేసి తింటే కానీ నాకు తిన్నట్టు ఉండదండి. ఇంకా స్నానం చేసి ఇంకా పౌడర్ అయితే రాసుకుని ఇంకా రోజు కాటికి పెట్టుకుందే నాకు అలవాటు అయిపోయింది, పెట్టుకుందే ఉండలేను. ఒక్కరోజు కాటికి పెట్టుకోకపోయినా ఆ రోజు ఫేస్ అంతా ఒక రకంగా ఉంటుంది అనమాట. నా కళ్ళు నాకే ఎందుకు చూడబుద్ధి కాదు, ఏంటో ఏడ్చినట్టుగా ఉంటాయి. అందుకని కాటిక అనేది అలవాటు అయిపోయింది బాగా. మెన్సెస్ వచ్చినప్పుడు అయితే పెట్టుకోనులే, ఇప్పుడు ఆ పని కూడా లేదుగా, సిజేరియన్ అయిపోయింది కాబట్టి ఇంకా నాకు ఆడితో దాంతో కూడా పని లేదు. ఇంకా జడైతే వేసేసుకుని ఇంకా రెడీ అయిపోయి ఇక టిఫిన్ చేద్దాము అని ఇడ్లీ అయితే తెప్పించుకున్నా. దోశ అయితే తినలేదండి, మళ్ళీ ఆయిల్ ఎందుకులే దగ్గు వస్తుందిలే అని చెప్పేసి తినలేదనమాట.
జుట్టు ఇంకా పొడుగ్గా ఉండేదండి, మొత్తం ఊడిపోయిందనమాట. అసలు సరిగ్గా కేర్ తీసుకోక అసలు ఇంకంతా ఊడిపోయింది, ఇంక అదే మిగిలింది. ఇంక మా వారు ఇడ్లీ తీసుకురావడానికని వెళ్తున్నారు. ఇంకెంతలోకి నేను దేవుడి కడ్డీలన్నా వెలిగించి దండం పెట్టుకుందామని చెప్పేసి కడ్డీలు అయితే వెలిగించడం జరిగింది. ఇవాళ మా దేవుడికి రెస్ట్ ఇచ్చానండి. దేవుడు కూడా ఇంకా ప్రశాంతంగా ఉంటాడేమో అన్నట్టు కామెంట్ చేస్తున్నాడు అనమాట ఆయన. ఇవాళ దేవుడు నిద్రపోతాడులే ప్రశాంతంగా అంటున్నాడు. మరి నాకు ఆ పూజ చేయిందే ఏంటో ఇంట్లో ఒక రకంగా ఉంటుందండి, అందువల్ల రోజు పూజ చేసుకుంటా. ఇప్పుడు ఇంకా బాగోలేదు ఇవన్నీ ఇంకా పెట్టుకోమాక అంటే కడ్డీలు వెలిగించి ఇంకా ఆ మూలన ఈశాన్య మూలన కూడా ఒక దేవుడి పటం పెట్టాను అనమాట. ఇంకా అందుకనే అక్కడ కూడా అక్కడ పెట్టుకుంటా కడ్డీలు. ఇంక సోమవారికి దండం అయితే పెట్టుకుని ఈరోజు పూజ చేయకుండా ఇలా అయితే జరిగిందనమాట. నాకు కూడా ఓపిక లేదులేండి పూజ చేసే ఓపిక, అందుకే నేను కూడా ఊరుకున్నా. లేకపోతే ఏమైంది లేని దీపారాధన అయితే చేసేదాన్ని. కానీ ఇంత పని చేసి దీపారాధన చేయలేమా అంటే కా ఇప్పటికే టెన్ థర్టీ పదకు పదకొండు అట్లా అయిపోయిందండి. ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇంక ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా. ఏందక్క ట్యాబ్లెట్లు వేసుకోవడం కూడా చూపించాలా అంటారేమో. నేను చెప్పాను కదా వీడియో కోసంలో వీళ్ళంతా ఇట్ట సింపతి కోసం బాగోపోయినా చేస్తున్నాను అంటారు అని తీస్తున్నారు అని చెప్పారు కదా. ఈ ట్యాబ్లెట్లు అయితే వేసుకోను కదా బాగోపోతే, బాగోకుండా ఒట్టి ట్యాబ్లెట్లు వేసుకుంటే చచ్చి ఊరుకుంటారండి. అందుకని ఈ ట్యాబ్లెట్లు వేసుకునేది కూడా చూపిస్తున్నా. ఇంకా టిఫిన్ చేసి ఇక ట్యాబ్లెట్లు వేసుకుని ఇప్పటికే లెవెన్ అయిపోయిందండి. నీరసం వచ్చేసింది అనమాట బాగా. ఇంకా నాలో ఏంటంటే ఎంత నీరసం ఉన్నా ఏదైనా నాకు నవ్వుతూనే ఉంటాను కానీ నీరసం అనేది చూపించను. చాలామంది అంటారు బాగున్నా బాగోపోయినా అలాగే లెగుస్తాం మేమైతే లెగవలేమని. ఇంకా వాళ్ళకి సాగుతుంది, నాకు సాగట్లే, ఇంకా అదే తేడా తప్పించి అందులో ఏం లేండి. పరిస్థితులు అన్నీ మనకి నేర్పుతాయి కానీ మనం ఏమి నేర్చుకునేది కాదు. మన పరిస్థితులే మనకు అన్నీ నేర్చేటట్టు తెలియజేస్తాయి అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇళ్ళలో కూడా ఇలాగేనా అని ఉంటే కామెంట్ చేయండి. బిళ్ళలు వేసుకుంటుంటే ఆ వాసనకి ఏదో రకంగా ఉంటుందండి, అస్సలు మింగలేం. కానీ తప్పదు, అవి వేసుకోకపోతే చేయలేము.